పార్టీ వీడిపోతున్నారు నాకు తెలిసిన కాడికి పార్టీ బారటోళ్ళందరూ కూడా ఏదో బిజినెస్ చేసేటోళ్ళు ల్యాండ్ దందాలు చేసేటోళ్ళు తప్పు పనులు చేసేటోళ్ళు ఇసుంటి వాళ్ళే రాజకీయాలల్లో అధికార పార్టీ ఉంటేనే బతకగలుగుతూ ఉంటారు పోయేటోళ్ళు చాలామంది ఉంటారు చాలా నియోజవర్గాలు పోయారు మా దగ్గర కూడా పాలకుట్టు నియోజకవర్గాలు పోయారు వర్ధనపేట నియోజకవర్గాలు పోయారు అన్నకొండలు పోయారు వరంగల్ పోయారు పోయేటోళ్ళంతా కూడా ఏదో తప్పు చేసిన ఉండి రాష్ట్ర ప్రభుత్వంతో అక్కరుండవు వేరే ప్రభుత్వాలతోటి అండ తీసుకున్నందుకో పోయేటందుకే అవకాశం ఉంటుంది అనేది నాకు రాజకీయం ఉన్న అనుభవం మీద చెప్తున్నా రౌతు బారేస్తారు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా అనేది తప్పు లేదు నా మీద కూడా ఇవాళ ఉదయం నుంచి అదే మొగుతాను నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు ఈ పార్టీని కాపాడుకున్నందుకే సిద్ధంగా ఉన్నా ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు క్లియర్గా చెప్తున్నాం టీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని బీఆర్ఎస్ పార్టీని అధికారం తీసుకొచ్చినందుకే ముందడబడి పనిచేస్తా కార్యకర్తలకు కష్టకాలం నేను ఎన్నో చూశాను ప్రతిపక్షంగా చాలామంది ప్రతిపక్ష ముఖ్యమంత్రులను కూడా చూశారు చాలామందిని ఎదుర్కొన్నాను నన్ను రాజశేఖర రెడ్డి ఎంత ఇబ్బంది పెట్టి మీకు తెలియదా నా పేటను నువ్వు రాకపోతే ఎస్సీ రిజర్వేషన్ చేస్తా అన్నాడు నీకెక్కడ నిలబడకుండా చేస్తా అన్నాడు పోతామే అనుకున్నాను నేను పోలే ఎంపీగా ఉన్నప్పుడు నన్ను గుంజే ప్రయత్నం చేసిండు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గుంజే ప్రయత్నం చేసిండు నేను పోలే మళ్ళీ నేను పాలకుర్తి ప్రజలు నన్ను గెలిపించిన మూడు సార్లు ఎన్ని ఇబ్బందులు వాళ్ళు పోర్టు చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా రాష్ట్రం కానీ కేంద్రం కానీ పోయే ముచ్చట్లేదు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో ఉండి కార్యకర్త కండదండలు ఉంటారు ఆయన ఎవ్వరో తెలియదు ఆయన ముఖం కూడా తెలియదు ఆయన మా ఊరు ఆడబిడ్డ కొడుకట వాళ్ళ అమ్మ ఎరకే ఆయన గురించే తెలియదు ఆ ఫోన్ టైప్ నాకు తెలియ కూడా తెలియదు కావాలని నాకు నిన్న మొన్న కూడా తెలిసింది ఆయన పోర్ట్ చేసి నా పేరు ఇరికేయాలనే ప్రయత్నం చేస్తాను ఆయన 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 చెప్పిండట వాళ్ళకు నాకు ఆయన ముఖం తెలియదు ఆయన ఊరు మా ఊరు మా అమ్మమ్మ ఊరు పర్వతగిరి అంతే తప్ప నాకేం సంబంధం లేదు అని ఆయన క్లియర్గా చెప్పిండట కావాలని పోర్టు చేస్తున్నట్టు నా పేరు పెట్టాలని దేనికైనా ఎదుర్కొన్నందుకు సిద్ధంగా ఉన్నా నేను వాస్తవంగా నేను చెప్తున్నా కదా నేను దాంట్లో నాకు ఏ సంబంధం కూడా లేదు బంధువు కాదు మా ఊరు మా బంధువు అయితే నీకు తెలియదా మా ఊరు మా బంధువులంతా ఎక్కువ మేషన్ పెళ్ళే ఉంటారు కళ్ళల్లో ఉంటారు మేము పర్వతగిరికి మేషిన సంబంధం మాకు మాకు పర్వతిగిరిలో పెద్ద బంధువులు ఏమీ లేరు అంటే మా కులపోళ్ళు ఉన్నారు నానా ఇల్లుటం వచ్చిండే అది నాకు కూడా తెలియదు అది నాకు కూడా తెలియదు నా ప్రాంతం చెప్తాం మాకు సంబంధం లేదు లేదు ఆయన నాకు ఆయన ఇంతవరకు నాకు పరిచయం కూడా లేదు